హాయ్ గాయ్స్, ఇవాళ నేను రొయ్యల కూర చేశాను. ఎలా చేశానంటే ముందుగా రొయ్యలు తీసుకొని నీట్గా కడుక్కొని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం, కారం, ధనియాల పొడి వేసి మంచిగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నాను. టైం ఉంటే గంట పెట్టుకోండి, లేదంటే ఒక అరగంట పెట్టుకున్నా పర్లేదు. నేను వేరే ప్యాన్లో ఆయిల్ తీసుకొని రొయ్యలన్నీ మంచిగా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ ఒక సైడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్, హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇవి పక్క తీసి పక్కన పెట్టుకొని వేరొక గిన్నె తీసుకున్నాను. దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఆ తర్వాత ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరిలో ఏలక్కాయలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసి మిక్సీ పట్టాను. ఆ పొడి కూడా దాంట్లో వేసాను. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు దాంట్లో వేసాను. అవి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకొని ఆఫ్ చేసేసాను. చాలా బాగా వచ్చింది టేస్టీగా, సింపుల్.